మిత్రులారా, భారతదేశంలో, భారతదేశ సినీ చరిత్రలో అనేక మంది హీరోలు వచ్చారు, పోయారు. కొందరు హద్దులు దాటిన హిట్స్ ఇచ్చారు. ఆ తర్వాత కొంతమంది హిట్స్ ఇచ్చి తన హీరోయిజాన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేశారంటే అది ఒక హిట్టే కాదు, వారి ప్రవర్తన, వారి తీరు, వారి ప్ర వారు వారి యొక్క యాటిట్యూడ్ దాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మన పుష్ప, మన Alluarjun ఈరోజు భారతదేశంలోనే అతి ప్రముఖ హీరోగా చలామణి అవుతున్నారు. సంతోషం. దీన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఆ లెగసీని అలాగే కంటిన్యూ చేయాలంటే ఏం చేయాలి? తప్పకుండా ఆయన తెలుసుకోవాలి, ఆయన అభిమానులు తెలుసుకోవాలి. ఎందుకంటే చరిత్ర చెప్తున్నది, ఎంతోమంది మహా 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 నటులు తర్వాత కనుమరుగైపోయారు మంచి హిట్స్ ఇచ్చి. ఉదాహరణకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో డిస్కో డ్యాన్సర్ని మిథున్ చక్రవర్తి సినిమా వచ్చిందండి. The first hundred crores movie in India, first super duper Indian, దాన్ని ఏమంటారు, ఇండస్ట్రియల్ రికార్డ్ సృష్టించిన సినిమా డిస్కో డ్యాన్సర్. ఈరోజు హిందీ సినిమా యాక్టర్ల లిస్టు ఆ తర్వాత ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అసలు ఆయన ఎక్కడున్నారు, ఏంటి, సినీ ఫీల్డ్ టచ్లో ఉన్నా కూడా హీరోగా ఆయనకు పెద్దగా గుర్తింపు దక్కలేదు, లభించలేదు, వేరే హీరోలకు లభించినట్టు. రెండు వేలలో కహోనా ప్యార్ హై అని రితిక్ రోషన్ పల్లె పల్లె ఆడిందండి ఆయన సినిమా. ఎంత పెద్ద హిట్ అంటే అసలు చెప్పలేనంత పెద్ద హిట్. కానీ ఆ తర్వాత రెండు మూడు హిట్లతో ఆయన కనుమరుగైపోయారు. అంటే ఉన్నారు, ఇప్పుడు హిందీ లిస్టులో ఆయన నెంబర్ ఎక్కడుందో తెలియదు, హిందీ హీరోల లిస్టులో. ఆయన హిట్ ఇస్తూనే కొంత రాజకీయంగా ఒక స్లోగన్ కూడా చెప్పారు, ఈ ముగ్గురు ఖాన్లకు ఇంటికి పంపిస్తాడు రితిక్ రోషన్. ముగ్గురు ఖాన్స్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్. కానీ వారికి పోటీ ఇవ్వలేకపోయాడు. అంటే ఆ లెగసీని కాపాడుకోలేకపోయారని అంటాను నేను నా వరకు. ఇలా ఎంతోమంది తమిళనాడులో కూడా అర్జున్ ఎక్స్ట్రాడినరీ హిట్స్, మొదలు వన్ ఇది భారత్ మంచి మంచి హిట్స్ ఇచ్చాడు, జెంటల్మెన్ మంచి హిట్స్ ఇచ్చాడు. అప్పుడు ఆయన అర్జున్ హిట్స్ వస్తున్న సందర్భంలో, ముఖ్యంగా అర్జున్ శంకర్ కాంబినేషన్లో రజనీకాంత్, కమల్ హాసన్ దరిదాపులో ఉండేవారు కాదు, అర్జున్ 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 అని. అదే రకంగా ఒక సందర్భంలో విక్రమ్, ఆయన మీకు తెలియని ఏమంటే నిజం ఏంటంటే ఆయన తెలుగులో తెలుగులో హీరో తొమ్మిది సినిమాలు చేశాడు ఆయన. అయినా కూడా అక్కడ తెలుగులో హిట్ కాకపోతే అక్కడ పోయి శేషు, మనం తెలుగులో సేతు అని, తెలుగులో శేషు అని రాజశేఖర్ చేశాడు, సేతు చేశాడు, అది పెద్ద హిట్ అయ్యి ఆ తర్వాత ఆయన సినిమాలో అనియన్ వరకు అంటే అపరిచితుడు ఎన్ని హిట్స్ అంటే అబ్బా విక్రమ్ సినిమా అంత క్రేజ్గా చేసేవాడు. ఈరోజు నటిస్తున్నా కూడా తమిళ సినీ ఫీల్డ్లో హీరోల లిస్టులో ఆయన ఎక్కడున్నారో తెలియదు. అంతెందుకు, మన తెలుగు తరుణ్ అనుకుంటాను, నువ్వే కావాలి సినిమా ఇండస్ట్రీ హిట్, ఏమైందో తెలియదు. మోహన్ బాబు గారు వరుస హిట్స్ ఇచ్చారు ఒక సందర్భంలో, అసెంబ్లీ రౌడీ, అల్లుడు, ఆయన చాలా సినిమాలు. తర్వాత తర్వాత ఆయన కొన్ని ఫ్లాప్స్ రావడము, ఆయన హీరోయిజం, స్టార్డమ్ అని చెప్పలేను, హీరోయిజం తగ్గింది. ఈ రకంగా మన రవితేజ రవితేజ కూడా వరుస హిట్స్ ఇచ్చాడు. విక్రమార్కుడు, కిక్, ఈడియట్, మన అవును మన ఇద్దరు పేరుస్తున్నాం, చాలా సినిమాలు. కానీ ఇప్పుడు రవితేజకు భవిష్యత్తు ఉందా, ఆయన స్థాయి ఏంటి ఎవరికి తెలియదు. కానీ ముఖ్యంగా మన ఆ రోజుల్లో నాగేశ్వరరావు, రామారావు, కృష్ణ, శోభన్ బాబు తన లెగసీని కాపాడుకుంటూ వచ్చారు. కానీ కృష్ణంరాజు గారు కూడా కాపాడుకుంటూ వచ్చినా కూడా ఎందుకో ఆయన స్టార్డంలో ఆయన ఇటు అటుగా ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ తన స్థాయి వరకు తన తన స్టేటస్ మేనేజ్ చేసుకున్నారు. అరవై తన అరవై వచ్చే వచ్చే వరకు ఏదో హిట్ ఫ్లాప్ సినీ ఫీల్డ్లో టచ్లో ఉండి ఒకటి హిట్ అయినా ఒకటి ఫ్లాప్ అయినా వస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. రజనీకాంత్ గారు ఒక మాట అంటారండి, అసలు నెంబర్ వన్ కావడం చాలా అసలు ఇరిటేషన్ పుట్టిస్తుందండి, నెంబర్ వన్ కాకూడదు ఈ నటుడు. తర్వాత ఏంటి అంటే భయం వేస్తుంది, కింద కనిపిస్తుంది, మొత్తం కిందికి పోవాల్సింది కానీ ఇంతకు మించి పైన లేదు అని చెప్పి. వన్ కావడం ఈజీ, పెద్దగా కష్టం కాదు, కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవడం చాలా కష్టం. నాగేశ్వరరావు గారు ఎన్నో అనేక సందర్భాలు చెప్ప చెప్పారు, నేను నెంబర్ వన్ అయ్యేదానికి పెద్దగా ఫీల్ కాలేదు కాలేదు నెంబర్ వన్ కాలేదని ఫీల్ కాలేదు, కానీ నెంబర్ వన్ అయ్యేందుకు నేను చేసే ప్రయత్నాల్లో నేను సక్సెస్ అవుతూ వచ్చాను. రామారావుతో పోటీగా నేను ఆయన వన్గా ఉన్నప్పుడు నేను పోటీగా నేను నెంబర్ వన్ ఎలా కావాలి అని నా రోల్ సెలెక్షన్, సరే రోల్స్ హిట్స్ వాళ్ళిద్దరూ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు బాగా మెయింటైన్ చేసుకున్నారు. ఇంకా రోల్స్ హిట్స్ కాదండి, మనిషి స్టేటస్ మెయింటైన్ చేయాలి, మనిషి తన స్థాయిని అలాగే కొనసాగించాలంటే అనేక మానసిక గుణాలు అవసరం.
దయ, కరుణ, మమత, అనురాగం, ప్రేమ, వాత్సల్యం, మంచితనం, ఆదర్శం, అన్యోన్యత, ఇలాంటి నిస్వార్థం, ఇలాంటి మంచి గుణాలతో ప్రజలను, అభిమానులను, సమాజాన్ని ఆకట్టుకోవాలి. ఆ ఆకట్టుకుండే తత్వం మీలో ఉండాలి Allu arjun గారు. నీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబరే చిరంజీవి గారు. నిజంగా ఆయన మాట తీరు ఆచి తూచి మాట్లాడతారు. ఆయన దాదాపు అజాత శత్రువుగా తీసుకోవచ్చు. ఒకప్పుడు నాగేశ్వర రామారావుకి ఎంతో గౌరవించేవారు, కృష్ణ శోభన్ బాబు కూడా, కృష్ణంరాజు వరకు ఆయన గౌరవించేవారు. వారు సభలో ఉంటే ఎంతో. ఇప్పుడు తనతో ఉండేటువంటి బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశ్వరులు కూడా నా సాటి నటులే అంటారు, కానీ మీ అందరికంటే నా నా స్టేటస్ ఎక్కువ, నేను గొప్ప అని ఎప్పుడు వాళ్ళ ఎదురుగా ఆయన తను ప్రవర్తించలేదు. అందుకే అతను చాలా ఇష్ట మంది ఇష్టపడతారు. చిరంజీవి అంటే చాలామంది ఇష్టపడతారు. ఇక మీకెందుకు చెప్తున్నానంటే వేదిక మర్యాద కూడా ఒకటి మీరు నేర్చుకోవాలి. Yes, it's essential. Press మీట్లో ఎలా మాట్లాడాలి, వేదికలో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మీకు ఎంతో అవసరం. పలు భాషలు, ఓకే తెలుగు మాట్లాడుతున్నారు, ఇక్కడ చెన్నై நீங்கள் சென்னை வந்து தமிழ் பேசாச்சு பரவாயில்ல, இதுக்காக நீங்கள் இங்கே பிறந்து இங்கே பெரியாச்சு தமிழ் பேசாச்சு, ஓகே சந்தோஷம். அங்கே बिहार போய் वहाँ बिहार गए थे, वहाँ भी हिंदी में बात की, कुछ लिखी हुई स्क्रिप्ट ले जाकर वहाँ बोले हैं, खुशी की बात। वहाँ भी आप अच्छी हिंदी बोलने की कोशिश किए हैं, क्योंकि आप तो भारत के बहुत बड़े सिने स्टार बन गए हैं। और मलयालम में जाकर எனக்கு మలయాళం సంసారికం తెలియదు, వహాं भी మీకు దత్తపిత్రుడిని నేను అని చెప్పారు. కన్నడ స్వల్ప స్వల్ప కన్నడ ఏదో మాట్లాడారు, బాగానే ఉంది. భాషలు నేర్చుకోవడం తప్పు కాదు, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి ఇది అవసరం. ప్రకాష్ రాజ్ చూడండి, నిజంగా భాష అంటే నాకు ఎంతో ఇష్టమైన ప్రకాష్ రాజ్ కానీ, కమల్ హాసన్ కానీ, నిన్న మొన్న మన శంకర్ ఎంత మంచి మంచి చక్కని తెలుగు మాట్లాడుతున్నాడు. తర్వాత ఈ రకంగా భాషల పట్ల మీ యొక్క అభిరుచిని పెంచుకోండి. కార్తీక్ చూడండి, తెలుగులో ఎంత చక్కగా మాట్లాడతారు. అభిరుచిని పెంచుకొని మనస వాచ వృత్తిని గౌరవించి, ఆచితూచి మాట్లాడి, వయసును గౌరవించి, పదవిని గౌరవించి, సీనియర్ హీరోల పట్ల మీ అపార గౌరవాన్ని, ప్రేమను పెంచి మీరు ముందడుగు వేయండి. తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. You please maintain your this legacy, this stardom, this number one position. మీలో మంచి మార్పు రావాలని, భారతదేశంలో మన తెలుగు హీరోనే గొప్పవాళ్ళుగా మీరు ఉండాలని, మన తెలుగు హీరోలే గొప్పవాళ్ళు కావాలని ఒక తెలుగువాడిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.